హలో అందరికీ, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. అయితే ఫైనల్లీ మేము అరుణాచలం వచ్చేసామండి. ఇక కొంచెం సేపట్లో స్వామిని దర్శనం చేసుకుంటామన్నమాట. అసలు ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆ శివయ్య ఆజ్ఞ లేనిదే అరుణాచలంలో అడుగు పెట్టలేమంటండి. అలాంటిది ఎన్ని సంవత్సరాలకి ఎప్పటి నుంచి కోరుకుంటున్నామో అరుణాచలం రావాలని, ఫైనల్గా మా డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయినట్టే. ఎందుకంటే మరీ కాసేపట్లో స్వామిని దర్శనం చేసేసుకుంటున్నాం అనమాట. ఇక ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. సో అంటే మేము 7:15 అయిందండి సాయంత్రము. సో ఇంకా సేపట్లో 8 o'clockకి ఇక దర్శనం క్లోజ్ అంట. మేమేంటంటే సోమవారం దర్శనం కంప్లీట్ అవ్వాలి అని చెప్పేసేసి చాలా ఆశపడ్డాము. ఇక దేవుడి దయ వల్ల మాకు దర్శనం కూడా చక్కగా అయిపోయిందనమాట. మీరు నమ్మరు, పావు గంటలో దర్శనం అయ్యి బయటకు వచ్చేసాము. ఎందుకంటే అసలు మండే చాలా రద్దీగా ఉంటుంది. సో మార్నింగ్ అయితే దర్శనం అందదు అని చెప్పి చాలామంది చెప్పారు. బట్ ఈవినింగ్ ఇంకా చక్కగా దర్శనం అయితే హ్యాపీగా కంప్లీట్ అయింది. చాలామంది భక్తులు చక్కగా దర్శనం చేసుకున్నారు. అలాగే మేము కూడా చాలా సంతోషంగా చాలా హ్యాపీగా దర్శనం చేసేసుకున్నాం అనమాట. ఇక దర్శనం అయిన తర్వాత టెంపుల్ బయట చూపిస్తున్నాను. ఇక స్వామిని అయితే నేను వీడియో అస్సలు తీయలేదండి. ఇక టెంపుల్ బయట ఇదిగోండి ఆళ్వార్ తరువాత ఇక నటరాజస్వామి, అలాగే దక్షిణామూర్తి, కాలభైరవుడు, అలాగే కృష్ణుడు, ఇంకా స్వామి అంశాలన్నీ అంటే అందరూ దేవతల స్వరూపంగా స్వామి దర్శనమిస్తారు కదా. సో అలా చక్కగా గుడి ప్రాంగణంలో అంతా దర్శనం చేసుకుని చాలా చాలా హ్యాపీగా బయటకు వచ్చామన్నమాట. వల్లి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇంకా నందీశ్వరుడు, ఇలా చెప్పుకుంటూ పోతే అందరూ దేవతల్ని ఒకేసారి ఒకే చోట చూసి చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. కాళహస్తిలో కూడా ఇలానే ఉంటుంది. ఇంకా అయితే అరుణాచలం రావడం మేము ఇదే ఫస్ట్ టైం కాబట్టి నాకు చాలా చాలా బాగా అనిపించింది. కాళహస్తి అయితే 2-3 సార్లు వెళ్ళాను, కానీ అరుణాచలం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట రావడం. మీలో ఎంతమంది అరుణాచల దేవస్థానాన్ని దర్శనం చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇదిగోండి స్వామివారి కళ్యాణం జరిగే విగ్రహాలు ఈ విధంగా బయట పెట్టుంచుతారనమాట. సో చక్కగా ఈ విగ్రహాలను దర్శనం చేసుకోవచ్చు. అలాగే సాయంత్రము దీపాలు కూడా చక్కగా వెలిగించారండి. ఇదిగోండి ఈ విధంగా చక్కగా దర్శనం చేసుకోండి. అలాగే మేము కరెక్ట్గా లైన్లోకి వెళ్ళేటప్పుడే స్వామివారి ఊరేగింపు పల్లకీ సేవ మొదలైందనమాట. అది కూడా చాలా చాలా బాగుంది. సో కొంచెం జనాలు రష్గా ఉండటంతో ఆ వీడియో అయితే క్యాప్చర్ చేయలేకపోయాను. ఇదిగోండి ఇక్కడ ఒక సర్కిల్ ఉందనమాట. అక్కడ గనక నుంచుంటే ఇక 4 గోపురాలు మనకి కనిపిస్తాయి అన్నమాట. చాలా బాగుంది. ఇదిగోండి మీకు వీడియోలో కూడా చూపిస్తున్నా. ఇదిగోండి ఫస్ట్ గోపురం, అలాగే ఇదిగో సెకండ్, థర్డ్ గోపురం, అలాగే ఫోర్త్ గోపురం అనమాట. ఈ విధంగా చక్కగా గోపురాలను కూడా చూడొచ్చు. ప్రశాంతంగా హ్యాపీగా దర్శనం చేసుకున్నామండి. మీరు అరుణాచలం ఎన్నిసార్లు వెళ్ళుంటారు కామెంట్ చేయండి. అలాగే మీరు ఇంతకుముందు ఎప్పుడైనా వెళ్ళారా లేదా కూడా కామెంట్ చేయండి. కానీ వెళ్ళాల్సిన ప్లేస్ అండి, కంపల్సరిగా మీ లైఫ్లో ఒక్కసారైనా విజిట్ చేయండి. ముందుగా మన పేజ్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి.